Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? మరి అనుదినము దేవుని కృపలో మనందరం వర్ధిల్లుతూ మరి తన కొరకు ప్రభు యొక్క నామ మహిమార్థమై సాక్షులుగా మనందరం వర్ధిల్లాలని ప్రతిదినం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా ఆయన యొక్క కృపను ఈ దినాల్లో దేవుడు మన ఎడల రెండింతలుగా దయచేయునుగాక. ఆమేన్. మరి ప్రతి ఉదయకాలం దేవుని సముఖంలో ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ, రెండోదిగా ప్రభు మనకు అనుగ్రహిస్తున్న ఈ వాగ్దానాన్ని వీక్షించి ప్రార్థనలు ఏకీభవించి ఇవ్వబడిన ప్రతి వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకుంటున్నారని, మరి ప్రార్థనలో కొనసాగుతూ ఉండగా దేవుడు మేలైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తున్నారని నమ్ముతూ ఉన్నాం. అందును బట్టి ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి అందరూ కూడా ప్రతిరోజు వాగ్దానం వీక్షించండి, అనేకులకి షేర్ చేయండి. శ్రేష్టమైన వాగ్దానం ప్రతిరోజు ఆయన ఇస్తున్న మాటలను స్వతంత్రించుకుంటూ దినమంతయు ఆయన మాటలను పలుకుతూ హృదయమునందు ధ్యానిస్తూ ఉండగా దేవుడు నిశ్చయంగా ప్రతి కార్యాన్ని మన జీవితంలో ఆయన చేయబోతూ ఉన్నాడు. కనుక ఆ రీతిగా మనందరం ప్రభునందు కొనసాగుదాం. ఆమేన్. హల్లెలూయా. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 15వ వచనం. జనులు గుంపులు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధంగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కదా. ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధంగా గుంపు కూడు వారందరూ నీ పక్షపు వారుగా చేయబడుదురు. శ్రేష్టమైనటువంటి వాగ్దానం. మనలో ఒక నిరీక్షణను, ధైర్యాన్ని, ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలు, శత్రు యొక్క పన్నాగం, కుట్రలు, కుతంత్రములు, వీటన్నిటిని కూడా ఎదుర్కోవడానికి దేవుడు మనకిస్తున్నటువంటి నెమ్మది, నిరీక్షణ ఈ వాగ్దానం. ఏమని మాట్లాడుతున్నారో చదివాం కదా. మనకి విరోధంగా గుంపు కూడే వారందరూ మన పక్షపు వారు అవుతారు అని ప్రభు సెలవిస్తున్నాడు. మనకి విరోధంగా ఎవరైనా గుంపు కూడినా వారు ప్రభువుని బట్టి గుంపు కూడట్లేదు. ఒకవేళ ఎవరైనా గుంపు కూడినా వారందరినీ నీ యొక్క పక్షపు వారిగా నేను చేసేదని ప్రభు సెలవిస్తున్నారు. కనుక మరి ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులందరూ వానికి మిత్రులుగా చేయబడుదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కనుక శత్రువులను ఎదుర్కోవటం ఏ రీతిగా అనే ఆలోచనలు మనం చేయక, మన యొక్క శరీర సంబంధమైన తలంపులను బట్టి ఉద్రేకముతో మనం ప్రవర్తింపక, దేవునిని మనం ఏ రీతిగా సన్మానించగలమో, ఆయన దృష్టి ఎదుట ప్రీతికరమైన బిడ్డలంగా మనం ఏ రీతిగా ఉండగలమో దానిని ధ్యానిస్తూ ఆ ప్రకారం మనం కొనసాగుతుండగా, దేవునికి ఇష్టమైన వారంగా మనం ఉంటుండగా దేవుడే మన శత్రువులందరినీ చెదరగొట్టబోతున్నాడు, లేదా వారందరినీ మనకి మిత్రులుగా మన పక్షపు వారిగా ప్రభు చేయబోతున్నాడు. కనుక దేని విషయమే, ప్రాముఖ్యంగా విరోధుల విషయమే విరోధంగా గుంపు కూడుతున్న గుంపుల విషయమై భయపడక, పోరాటాలు, ప్రతికూలతలు, శ్రమలు ఇవన్నీ నిన్ను ముంచివేయాలని గుంపుగా నీ మీదకి లేచిన వాటి వైపు నువ్వు చూడక నీ దేవుని వైపు చూస్తూ ఆయనకి, ఆయన దృష్టికి యోగ్యమైన బిడ్డగా నీవు జీవించగలిగితే, కొనసాగగలిగితే దేవుని యొక్క లేఖనానుసారంగా నిశ్చయంగా దేవుడు నీ పక్షాన వేద్యమాడబోతున్నాడు. నీ శత్రువులందరినీ, విరోధమైన గుంపు అంతటినీ నీ పక్షపు వారిగా ప్రభు చేయబోతున్నాడు. ఉన్నతమైనటువంటి విజయాన్ని ప్రభు మనకు దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక అది వ్యాధి, పోరాటం, వ్యతిరేకత, మనుషుల యొక్క వ్యతిరేకత, నానా విధమైన ఆర్థిక సమస్యలు, అప్పులు ఏదున్నా ఈ శత్రువులు, ఈ విరోధులందరినీ కూడా ప్రభువు నీ పక్షపు వారిగా, నీకు మేలు చేసేవారిగా ఆయన మార్చబోతున్నాడు. కనుక ప్రభువును మెప్పించే బిడ్డలుగా మనం ఉండుటకు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ప్రభులో ముందు కొనసాగుదాం. దేవుడి వాగ్దానాన్ని దేవుడు మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. కాబట్టి ధైర్యంగా ఉన్నారా? దేవుడిచ్చిన మాటను బట్టి నిరీక్షణ కలిగి ఇకను కొనసాగుతారా? ప్రభువుని సంతోషపరిచేవారుగా మీరు ఉండండి. దేవుడు అన్నింటినీ చూసుకుంటాడు, మీకు విజయాన్ని దయచేయబోతున్నాడు. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ఇదే కాల సమయం జనులు గుంపు కూడినను వారు నా వలన గుంపు కూడరని, నీకు విరోధంగా గుంపు కూడిన వారందరినీ నీ పక్షపు వారిగా చేసేదరని ప్రభా ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో మీరు మాతో మాట్లాడి ఉన్నారు. నీ బిడ్డలకు విరోధంగా ఈ దినాలు లేస్తున్న ప్రతి శ్రమ, పోరాటం, వ్యతిరేకతలు, మనుషులను బట్టినటువంటి వ్యతిరేకత ప్రతిదీ యేసునామములో లయపరచబడునుగాక. వ్యాధి రోగాల నుండి విడుదల కలగాలి. సమస్త ప్రవర్తనలో ప్రభ నీ బిడ్డలు నిన్ను మెప్పించేవారిగా, నీకు ప్రీతికరమైన వారిగా నీ బిడ్డలు జీవించుటకు తండ్రి ఆత్మ సంబంధమైన జ్ఞానము, వివేకమును ప్రభ ప్రతి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. పోరాటాలు, ప్రతికూలతలు, బంధకాలు నజరేయుడైన యేసునామములో కొట్టివేయబడును గాక. ప్రతి ఆటంకాలను లయపరచమని వేడుకుంటున్నాం. ఈ దినాల్లో ఎవరెవరు ఏ శ్రమల్లో ఉంటున్నారో వ్యాధి రోగాల నుండి విడుదల ఇవ్వండి. అప్పులు, ఆర్థిక సమస్యల నుండి ప్రతి వారికి విడుదల దయచేయండి. ఆత్మీయ జీవితంలో మంచి ఫలములు కలిగిన వారే నీ బిడ్డలందరూ కొనసాగునట్లుగా శరీర సంబంధమైన ఉద్రేకతలు నజరేయుడైన యేసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. ఆత్మ ఫలములను ఫలించే కృపను మా అందరిలో దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ధైర్యమును దయచేయండి. బిడ్డలందరిలో మంచి నిరీక్షణను దయచేయండి. నీ కొరకు నిలబడే కృపనియండి. మాకు విరోధంగా లేచి వారందరిని మా పక్షపు వారిగా చేయగలిగిన దేవుడో ప్రభా, ఈ మాటను నమ్మి అయ్యా వారి జీవితాల్లో తండ్రి స్వతంత్రించుకొని ప్రభా మరి తండ్రి సాక్షులై వర్ధిల్లునట్లుగా మంచి నిన్ను మెప్పించేటటువంటి జీవితాన్ని బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలను దర్శించండి అయ్యా. వారి జీవితంలో ఈ శ్రేష్టమైన వాగ్దానం నెరవేరునుగాక. ప్రతి శత్రు పోరాటం వారి జీవితాల్లో ఈ దినమే యేసునామములో కొట్టివేయబడునుగాక. సంవత్సరం దయాకిరీటం వారికి ధరింపచేయమని యేసునామములో ప్రార్థిస్తూ ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తూ యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి.
Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు ఇచ్చాడు కనుక మరొకసారి మీరు చదవండి, మరొకసారి యొక్క వాగ్దానాన్ని వినండి, ధ్యానించండి. నిశ్చయంగా దేవుడు ప్రతి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నిశ్చయంగా ధైర్యంతో నిరీక్షణతో కొనసాగండి. అనుదినమే ప్రార్థన అవసరతలను మరి కామెంట్స్లో తెలియపరుస్తున్నారు. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రార్థిస్తున్నాం. నిశ్చయంగా దేవుడు విడుదలను ఆత్మ సంబంధంగాను భౌతికంగాను అన్ని కోణాల్లో విజయాన్ని దేవుడు మనందరికీ దయచేయబోతున్నాడు. కనుక రెగ్యులర్గా ఈ వాగ్దానాన్ని వీక్షిస్తూ ఈ సమయంలో లైక్ చేసి ఇంకా మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకి ఈ సమయంలోనే షేర్ చేయండి. మరి మా నిమిత్తము మేము ప్రార్థించండి. నూతన మందిర నిర్మాణం జరుగుతుంది, సకాలంలో అది జరగాలని మరి ప్రార్థన సహాయం అందరూ కూడా దినదినము మీ అనుదిన ప్రార్థనలో ఈ యొక్క పరిచర్య నిమిత్తం జ్ఞాపకం చేసుకోవలసిందిగా మనవి చేస్తూ దేవుని యొక్క మహాకృప మనకు మన కుటుంబాలకు సదాకాలం తోడైండును గాక. God bless you. Praise the Lord.